తెలంగాణ బీజేపీ అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా?
మా పార్టీ గట్ల నేనున్నానా ఇంకో ఆయన ఉన్నానా మా పార్టీ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టానో, ఏ హోదా కల్పించాలి, ఏ బాధ్యత ఉన్నో అదంతా మా హైకమాండ్.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా?
మా పార్టీ గట్ల నేనున్నానా ఇంకో ఆయన ఉన్నానా మా పార్టీ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టానో, ఏ హోదా కల్పించాలి, ఏ బాధ్యత ఉన్నో అదంతా మా హైకమాండ్.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా?
మా పార్టీ గట్ల నేనున్నానా ఇంకో ఆయన ఉన్నానా మా పార్టీ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టానో, ఏ హోదా కల్పించాలి, ఏ బాధ్యత ఉన్నో అదంతా మా హైకమాండ్.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా?
మా పార్టీ గట్ల నేనున్నానా ఇంకో ఆయన ఉన్నానా మా పార్టీ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టానో, ఏ హోదా కల్పించాలి, ఏ బాధ్యత ఉన్నో అదంతా మా హైకమాండ్.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా?
మా పార్టీ గట్ల నేనున్నానా ఇంకో ఆయన ఉన్నానా మా పార్టీ ఎవరిని ఎప్పుడు ఎక్కడ పెట్టానో, ఏ హోదా కల్పించాలి, ఏ బాధ్యత ఉన్నో అదంతా మా హైకమాండ్.